లండన్ నగరంలో ఒక ట్యాక్సీ డ్రైవర్ ఉన్నారు. ఆయన తన కుటుంబాన్ని ట్యాక్సీ డ్రైవర్ నడుపుకుంటూ, ట్యాక్సీ నడుపుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. ఆయన ఒకరోజు సడన్గా ఒక యాక్సిడెంట్ వల్ల ఆయన మరణించాడు. ఆ సమయంలో తన కుటుంబానికి పోషణ లేకుండా పోయింది. తన భార్య ప్రభువు నమ్ముకుంది. తన పిల్లలందరూ కూడా మమ్మీ మాకు ఆకలి అవుతుందని తల్లి చుట్టూ కూడా చేరి వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఆ తల్లికి అనారోగ్యంతో మంచం మీద పడింది. అప్పుడు చుట్టూ ఆకలితో ఏడుస్తున్న తన పిల్లలకి, అమ్మా, ఏలియాకి దేవుడు కాకుల ద్వారా తన ఆహారాన్ని పంపించాడు, మీకు కూడా దేవుడు కాకుల ద్వారా ఆహారాన్ని పంపిస్తాడు అని తన తల్లి ఏలియా కథ గురించి చెప్పింది. వాళ్ళలో ఆ నలుగురు పిల్లల్లో ఒక కుమారుడు ఉన్నాడు, 10 సంవత్సరాల కుమారుడు. తల్లి చెప్పినటువంటి ఆ మాటలకి తను ఆకర్షితుడయ్యాడు. అప్పుడు సాయంకాలం తను బయటికి బాల్కనీలోకి వెళ్ళాడు. వాళ్ళు ఉంటున్నటువంటి ఫ్లాట్లో మూడో ఫ్లోర్లో ఉంటున్నారు. వాళ్ళు అపార్ట్మెంట్లో మూడో ఫ్లోర్లో ఉంటున్నారు. తన కుమారుడు తల్లి చెప్పిన మాటను బట్టి బాల్కనీలోకి వెళ్ళి ఆకాశం వైపు చూస్తున్నాడు. దేనికోసం చూస్తున్నాడంటే, ఏలియాకి కాకుల ద్వారా ఆహారం తీసుకొస్తాను మమ్మీ చెప్పింది కదా, మాకు కూడా ఆహారం తీసుకొస్తాను ఈ కాకులని చూస్తూ ఉన్నాడు. అలా 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఆయన ఆకాశంలోని చూస్తూ ఉన్నాడు. ఇతను ఏంటి వింతగా ఆకాశం వైపు చూస్తున్నాడని ఆ బాల్కనీలో ఉన్నటువంటి ఆ కింద ప్లాస్టర్ ఉన్న వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఈ పిల్లవాడేమో చూస్తున్నారు. వాళ్ళు ఆకాశం వైపు చూస్తే ఏమీ లేదు, నక్షత్రాలు కనిపిస్తున్నాయి. సరే, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇతను మాత్రం ఆకాశం వెంక చూస్తూనే ఉన్నాడు. 10 గంటల సమయంలో ఆ యొక్క లండన్ మేయర్ గారు భోజనం చేసిన తర్వాత చిన్న కుక్క పిల్లని తీసుకుని, డాగ్ తీసుకుని ఆయన వీధిలో నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఈ పిల్లవాడు బాల్కనీలో ఉండి ఆ ఆకాశం వైపు చూస్తూ ఉన్న ఆ దృశ్యాన్ని చూశాడు. అప్పుడు అడిగాడు, ఏ బాయ్, ఏంటి అక్కడ ఈ రాత్రిపూట మీరు ఆకాశం వైపు చూస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ పిల్లవాడు సమాధానం చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఏలియాకి కాకుల ద్వారా ఆహారం తీసుకొచ్చినట, మాకు కూడా దేవుడు ఆహారాన్ని కాకుల ద్వారా పంపిస్తున్నాడు, అందుకని నేను ఆ కాకుల వైపు చూస్తున్నాను అని చెప్పేసి అన్నాడు. కాకులు నిద్రపోయిని, నువ్వు కూడా వెళ్ళి పడుకు నిద్రపో అన్నాడు. లేదు లేదు, కాకులు ఆహారం తెచ్చే వరకు నేను చూస్తూనే ఉంటాను అన్నాడు. అప్పుడు ఆ మేయర్కి అర్థం కాదు అసలు ఏం జరుగుతుందని. ఆ మూడో ఫ్లోర్లోకి వచ్చాడు. వాళ్ళు ఉంటున్నటువంటి ఆ మూడో అంతస్తులోనికి వచ్చి చూసేవరకు అక్కడ తన తల్లి అనారోగ్యంతో మంచాన్ని పడింది. మిగతా ముగ్గురు పిల్లలు తల్లి చుట్టూ కూడా చేరి కన్నీళ్ళు కార్చి ఏడుస్తూ ఉన్నారు, మమ్మీ మాకు ఆకలి అవుతుందని. ఆ దృశ్యాన్ని చూసి ఆ మేయర్ గారు హృదయం చెలించిపోయింది. వెంటనే ఆయన అంబులెన్స్ ఫోన్ చేసి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి ఆ తల్లిని జాయిన్ చేశాడు. ఆ తర్వాత ఒక మంచి రెస్టారెంట్లో ఒక మంచి భోజనాన్ని తెప్పించి ఆ పిల్లలకి సంతృప్తిగా ఆహారాన్ని పెట్టాడు. ఆ తర్వాత ఆ పిల్లల్ని మరి ఒక మంచి స్కూల్స్లో వాళ్ళని జాయిన్ చేశాడు. కారణం ఏంటంటే ఈ మేయర్ గారికి పిల్లలు లేరు. ఆ మేయర్ గారి పిల్లలు లేని కారణంగా ఆ తర్వాత ఆ మేయర్ గారికి కలిగిన ఆస్తి అంతటిని కూడా ఆ పిల్లలకి ఆ మేయర్ గారు రాసిచ్చాడు. అద్భుతమైనటువంటి కృప ఏంటంటే ఆ పిల్లవాడి విశ్వాసం, ఆ పిల్లవాడి యొక్క నమ్మకం ఆ కుటుంబానికి, తన జీవితానికి దేవుడు ఆశ్చర్యమైనటువంటి సహాయాన్ని పంపించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తల్లి ప్రభువు నమ్ముకుంది. ఆ తల్లి తన బిడ్డలకి దేవుని యందు విశ్వాసాన్ని గురించి ప్రకటించింది. ఆ విశ్వాసాన్ని పుచ్చుకున్నటువంటి తన కుమారుడు నిజంగా దాన్ని అమల్లో పెట్టాడు. దేవుడు అద్భుతమైనట్టుగా ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపించాడు. అనగా ఈరోజు నీ జీవితంలో కూడా విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేస్తే ఆ విశ్వాస సహితమైన ప్రార్థన దేవుని జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు ఆయన. జ్ఞాపకం చేసుకోండి, బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, ఏలియా కూడా దేవుడు చెప్పాడు, నీవు కెరీతు దగ్గరికి వెళ్ళి అక్కడ దాగి ఉండుము, నేను కాకోలం ద్వారా నీకు ఆహారాన్ని పంపిస్తాను అన్నాడు. చూడండి, రాజుల మొదటి గ్రంథము 17 అధ్యాయము మనం చూసినట్లయితే అద్భుతమైన 6వ వచనం. అప్పుడు ఆ కాకోలము ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చిచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. హల్లెలూయా. ఏలియా ఒక అరణ్యములోకి వెళ్ళాడు.
వాగు అడవిలోకి వెళ్ళాడు, వాగు దగ్గర ఉన్నాడు. దేవుడు చెప్పాడు, నువ్వు వెళ్ళు, నీ దగ్గరికి ఆహారం పంపిస్తాను అన్నాడు. కాకోలము ద్వారా ఉదయం మందు రొట్టె మాంసమును, సాయంకాలం మందు రొట్టె మాంసమును కాకుల ద్వారా పంపించాడు. కాకుల స్వభావం ఏంటంటే తన్నుకుపోయే స్వభావం. కానీ దేవుడు ఆ తన్నుకుపోయే కాకుల ద్వారానే దేవుడు సహాయం చేశాడు. ఈ రోజున నువ్వు అనుకున్నట్టుగా నీకు సహాయం రాదు. నీవు ఊహించని రీతిలో దేవుడు నీకు సహాయాన్ని పంపిస్తాడు. ఆ దేవుడి యందు విశ్వాసం ఉంచి, ఆ దేవుడి యందు నమ్మకంతో ప్రార్థించినట్లయితే దేవుడు ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఈ రోజున ఆ పిల్లవాడు అచంచలమైన విశ్వాసం అతని జీవితాన్ని మార్చివేసినట్లుగా ఈరోజు నీ ఇంట్లో ఉన్న స్థితిగతులు, ఈరోజు నీ ఇంట్లో ఉన్న ప్రతి పరిస్థితులు దేవాతి దేవుడు అద్భుత రీతిగా మార్చివేసి నిన్ను దేవుడు ఆ కుటుంబాన్ని ఏ విధంగా ఆశీర్వదించాడో నిన్ను కూడా దేవుడు నీకున్న బంధకాల నుండి, బాధల నుండి, నువ్వు కలిగిన ప్రతి పరిస్థితుల నుంచి దేవుడు విడిపించి, విడుదల చేసి నిన్ను ఆశీర్వదించి అనేకులకు నిన్ను గొప్పగా దేవుడు దీవించబోతున్నాడు. ఆ ప్రభు మీద నువ్వు కూడా విశ్వాసం ఉంచు. ఆయన నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. దేవుడు మీ అందరి జీవితంలో అలాంటి కృపను దయచేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఏలియా ఆ యొక్క స్టోరీ విన్నాడు. ఏలియా యొక్క విశ్వాసం గురించి తల్లి చెప్పినప్పుడు ఆ పిల్లవాడు విన్నాడు. ఆ విని దాన్ని అమలుపరిచి ఎదురు చూస్తున్నప్పుడు దేవుడు సిగ్గుపరచలేదు. నాయన కాకి అనుకున్నాడు, కానీ ఆ కాకి రూపంలో మేయర్ గారు వస్తాడని ఆ బిడ్డకు తెలియదు. కానీ తన స్థితిగతులన్నింటిని కూడా మార్చివేశాడు. ఈరోజు నీ బిడ్డల ఇంటిలో ఏ కొరత ఉందో, కొదవ ఉందో, ప్రభు ఏ కష్టం ఉందో, నాయన ఏ బాధ ఉందో, ఆ పరిస్థితులన్నింటిలో కూడా మీరు చూసి వారి విషయాల్లో కూడా నువ్వు గొప్ప కార్యం జరిగించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.